గాడిదపై పాడి కౌశిక్ రెడ్డి చిత్రపటాన్ని ఊరేగించి వినూత్న నిరసన తెలిపిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అనుచరులు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పై నిన్న కరీంనగర్లో చేసిన అనుచిత వ్యాఖ్యలకు మరియు అనుచిత ప్రవర్తనకు నిరసనగా జగిత్యాల జిల్లా కేంద్రంలో గాడిదపై పాడి కౌశిక్ రెడ్డి చిత్రపటాన్ని ఊరేగించి కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేసి కౌశిక్ రెడ్డి అనుచిత ప్రవర్తన ఖండించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అనుచరులు, కాంగ్రెస్ నాయకులు.
Donkey Reddy! Down, down! Kaushik Reddy! Down, down! Donkey Reddy! Down, down! Donkey Reddy! Down, down! Donkey Reddy! Down, down! Down, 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 down! Donkey Reddy! Down, down! Down, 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 down! Donkey Reddy! Down, down!
సమీక్షా సమావేశంలో హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గౌరవ ఎమ్మెల్యే సంజయ్ సార్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు గాడిదతో, ఆయనకు నిజంగా గాడిద పుట్టుబడే గాడిద పుట్టుకలే ఉన్నాయి. ఆయనకు ఒక నిజంగా సమాజంలో పనికిరాని మనిషి. ఆయన ఎట్లా ఎమ్మెల్యే అయిండో, జనాలు ఎట్లా ఆయన రిసీవ్ చేసుకున్నారో, ఇంకా ముందు ముందు అయితే ఆయనను గాడిద కన్నా హీనంగా చూస్తారని ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఆయన ఎప్పటికున్నా కానీ రాజకీయాలకు పనికిరాడు. పార్టీ పరువు తీస్తాడు, ప్రజల పరువు తీస్తాడు. ఆయన ఇంకొకసారి బయటకు రావద్దని కోరుకుంటూ జగిత్యాల ప్రజల తరఫున
ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశంలో మరి జమ్మికుంట ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మరి సంజయ్ సార్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆయన నిన్న అడిగారు, మీది ఏ పార్టీ అని. అసలు కౌశిక్ రెడ్డి గారు, మీరు ఏ పార్టీలో ఉండే, ఏ పార్టీలో గన్ ఫైరింగ్ చేసిరు తెలంగాణ ఉద్యమంలో, తర్వాత ఏ పార్టీకి వచ్చారు, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు, ఇలా పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఉద్యమకారుడైనటువంటి గెల్లి శ్రీనివాస్ తొక్కిపెట్టింది నువ్వు కాదా? నీ పార్టీ కార్యకర్తలు నువ్వే తొక్కిపెట్టావు. కార్యకర్త కాదు, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ తొక్కిపెట్టినావు. ఇలా సంజయ్ సార్ గురించి, మరి సంజయ్ సార్ గురించి నీకేం తెలుసు? అరే, ఇదే కేసీఆర్ నీ గురించి ఏం చెప్పిండు? నీకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చాడు, ఎమ్మెల్సీ నీకు నామినేట్ చేశాడు. గవర్నర్ గారు ఏం చేశారు? దాన్ని తిరస్కరించారు. నువ్వు చెల్లని రూపాయి రా భయ్, నువ్వు చెల్లని రూపాయి. నువ్వు మా సంజయ్ సార్ గురించి మాట్లాడతావా? నీకు దమ్మే ఉంటే నిన్న మాట్లాడు కాదు, జగిత్యాల రా, సార్ గురించి తెలుసుకో, అభివృద్ధి గురించి తెలుసుకో. ఈ సంవత్సర కాలంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది నీ నియోజకవర్గానికి? మా సంజయ్ సార్ ఇక్కడ ఏం చేశారో చూస్తాం మేము. ఇవాళ అన్నావే ఏంది, మళ్ళీ రీ ఎలక్షన్స్, బై ఎలక్షన్స్ పెట్టించి పోటీ చేయాలి కదా, నువ్వు చేసే దమ్ముందా నీకు? నీకు చేసే దమ్ముందా? నీ గెల్లు శ్రీనివాస్ తట్టుకునే దమ్ము నీకుందా? ఫస్ట్ అది నిర్ణయించుకుని రా. ఇక్కడ జగిత్యాల గురించి మేము చూసుకుంటాం. ఇవాళ జగిత్యాల పరిణామాలు నీకు తెలుసు. ఇవాళ నువ్వు అడిగినావు ఏ పార్టీ అని. ఫస్ట్ మీ పార్టీ వాళ్ళు అడగండి సంజయ్ సార్ ఏ పార్టీ అనేది. ఎంత కలెక్షన్ తీసుకున్నారు సంజయ్ సార్ సార్ నుంచి, ఎంత కట్టింది మీ పార్టీకి? నిన్న చెప్పారు, సార్ స్టేట్మెంట్ ఇచ్చాడు, మాది కాంగ్రెస్ పార్టీ అని. దానికే కట్టుబడి ఉన్నాం, దానికే కట్టుబడి ఉన్నాం. మరి ఇవాళ నీకు దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి. మా సార్ సత్తా ఏందో మేము ఇక్కడ చూపిస్తాం. జగిత్యాల తమ్ముళ్ళం ఇంతమంది ఉన్నాం, మా సార్ ఎంతో సత్తా మేము చూపిస్తాం.
మేము చూపిస్తాం. నీ ఎంబడి నీ గెల్లు శ్రీనివాస్ లేడు, నీ వెనక నీ పార్టీ లేదు. నీ పార్టీని తొక్కిన చరిత్ర రా నీది. నువ్వు మా సార్ గురించి మాట్లాడతావారా? ఖబర్దార్, ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నాం, ఖబర్దార్, జగిత్యాల అడుగు పెట్టి చూడు. కరీంనగర్లో అఫీషియల్ మీటింగ్ కాదు, ఇండివిజువల్గా జగిత్యాల రా, సంజయ్ సార్తో మాట్లాడదాం, కూర్చుందాం, దాని సంగతి ఏందో మేము చూస్తాం. దా జగిత్యాల, ఖబర్దార్, మరొకసారి చెప్తా ఉన్నాం, మళ్ళొకసారి మా సంజయ్, మీ ఒక్కరు కాదు, ఎవరు కూడా సంజయ్ సార్ గురించి మాట్లాడితే బాగుండదు. ఇవాళ నీ పుట్టుబడి గురించి, అరే నీ బిడ్డను భార్యను పెట్టి గుండె బరువెక్కుతుంది, ఏమైతుంది? ఏడ్చుకుంటా గెలిచినావు కదరా నువ్వు, ఏడ్చుకుంటా ఆడోళ్ళను పక్కన పెట్టుకొని ఆడోళ్ళ పేరు మీద గెలిచినావు కదరా నువ్వు. అరే మాకు సంజయ్ సార్ గురించి మాట్లాడేది. మళ్ళొకసారి చెప్తున్నాం, రెండోసారి గెలిచాడు సంజయ్ సార్. రెండోసారి ఇంత ఊపండి కాంగ్రెస్ పార్టీ వచ్చినా కానీ మా సంజయ్ సార్ ఇండివిజువల్ గెలిచిండు. ఇలా గవర్నమెంట్తో కలిసి పనిచేస్తున్నాడు. కేవలం ఒకే ఒక ఎజెండా, అభివృద్ధి. అది దృష్టిలో పెట్టుకో. నీ అభివృద్ధి, నీ నియోజకవర్గం నువ్వు ఏం అభివృద్ధి చేసావో గుర్తు పెట్టుకొని ఇంకోళ్ళ గురించి మాట్లాడు.
జగిత్యాల జిల్లా కేంద్రంలో నిన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశంలో జగిత్యాల ఎమ్మెల్యే గారిపై హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దురుసుగా ప్రవర్తిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈ రోజు కౌశిక్ రెడ్డికి గాడిద గాడిద నిరసన వ్యక్తం చేస్తున్నాం. అరే ఆంబోతు రెడ్డి, నువ్వు ఒక లోఫర్, ఒక లుచ్చా, నువ్వు గుండావా? సాటి ఎమ్మెల్యేగా నీ ప్రవర్తన ఇదేనా అని ఖండిస్తున్నాం. నువ్వు వెనువెంటనే క్షమాపణ చెప్పకుంటే నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నువ్వు వైఎస్ఆర్సీ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఆంబోతులా ఒరుగుతున్నావు. నువ్వు జ్ఞానం తెచ్చుకో, సిగ్గుమానం తెచ్చుకో అని జగిత్యాల గడ్డ బిడ్డను చేస్తున్నాం. బిడ్డ, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలని జగిత్యాల గడ్డ నుండి డిమాండ్ చేస్తున్నా.
మేమంతా సంజయ్ అన్న కోసం నిరుక్షణం కష్టపడే నాయకులం. మిస్టర్ కౌశిక్ రెడ్డి, నీ బతికేందో ఫస్ట్ ఆలోచించుకో. నువ్వు బై ఎలక్షన్లో ఈటల రాజేందర్ మీద పోటీ చేసినప్పుడు దొంగ నా కొడుక, నిన్ను గెలిపించడానికి సంజయ్ సార్ వచ్చి నీ నియోజకవర్గంలో ప్రచారం చేసిండ్రా. ఫాల్తుగా నువ్వు ఆయన గురించి మాట్లాడే లక్షణమారా? నీ పెళ్ళం బిడ్డలు పెట్టుకుంటే నిన్ను ప్రజలు, హుజురాబాద్ ప్రజలు నువ్వేమో పీకుతావని గెలిపించలే. నీ వల్ల ఇద్దరు ఆడబిడ్డలు చచ్చిపోవద్దని గెలిపించిన లుచ్చ నా కొడుక, నువ్వు మా గురించి మాట్లాడే స్టేజారా? నీ బతికేంద్ర? ఫ్లెక్సీలు సీఎం సారు కేసీఆర్ అప్పుడు ఉన్నప్పుడు ఏజెంట్ కానివిరా నువ్వు. ఫ్లెక్సీలు కట్టితే కమిషన్ రౌండ్ ఫ్లెక్సీలకు మీకు మేం పైసలు ఇచ్చినవురా. మా దగ్గర వచ్చి నిలబడితే కేసీఆర్ గారు ప్రోగ్రాం జరిగితే నువ్వు ఏజెంట్ తనం చేసి కమిషన్ తీసుకున్న బ్రోకర్ నా కొడుకువి, నువ్వు మా గురించి మాట్లాడతావారా? నీ బతికేందో తెలుసారా? ఇవాళ టీఆర్ఎస్ లా నువ్వు ఒక బ్రోకర్ నా కొడుకువి. ఒక కేటీఆర్ ఇలా పోతుండంటే ఆయన దించి నువ్వు పోతావురా, ఎందుకంటే నువ్వు అందరికి సప్లై చేసే నా కొడుకువి. నువ్వు ఆడోళ్ళని పెట్టుకొని రాజకీయం చేసే దొంగ నా కొడుకువిరా. నువ్వు మొగ పుట్టుక పుడితే నీ పెళ్ళం భార్యలు పక్కకెట్టి నువ్వు రేపొద్దున హుజురాబాద్ గెలిచి చూపించు. మేము జగిత్యాల నిరంతరం సంజయ్ అన్న గెలుపు కోసం మేము కష్టపెడతాం. సంజయ్ అన్న ఈ గడ్డకు అభివృద్ధి చేసడానికి వచ్చిండు. ఈ అభివృద్ధి చేసినన్ని రోజులు మా అన్నకు ఈ ప్రజలు ఎల్లకాలం పార్టీ అతీతంగా గెలిపించుకుంటారు. మా సంజయ్ అన్నకు నువ్వు రేపొద్దున రాజీనామా చేసి మొగనివైతే రా, నీ పార్టీలు ఎవరినైనా రాజీనామా చేయమను, చేసిరా. ఇక్కడ మా అన్న కూడా రాజీనామా చేసి గెలిచి చూపిస్తాం. నువ్వు మొగ పుట్టుక పుడితే రా లంజ చూసుకుందాం. జై సంజయ్ అన్న.